Hi friends, welcome to our channel. ఈ చెట్టు పేరు కరోటా యూరెన్స్. ఇది తాటి చెట్టు జాతికి సంబంధించిందండి. ఈ చెట్లు ఎక్కువగా శ్రీలంకలో ఉంటాయండి, అక్కడ ఎక్కువగా పెంచుతారు. చెట్టు కాయలు కనిపిస్తున్నాయి కదండి. ఈ చెట్టుల నుంచి తీసిన రసాన్ని బెల్లం తయారీలోను, పామాయిల్ వైన్ ఉంది కదండి, పామాయిల్ వైన్ అనే ఒక వైన్ ఉందంటండి. ఆ దానికి తయారు చేయడానికి ఉపయోగిస్తారు ఈ చెట్ల నుంచి వచ్చిన రసాన్ని. ఇవి పండు కాయలండి, బాగా పండిపోయినవి. ఇవి వైన్ తయారీకే కాదండి, ఇప్పుడు కైనా గుట్కా అనేసి ప్యాకెట్లు నవ్వులుతారు కదండి, ఈ ప్యాకెట్లు తయారు చేయడానికి కూడా ఈ కాయలు ఉపయోగిస్తారు. ఇలా పండిన తర్వాత వీటిల్ని మిషన్లో వేసి దానికి కొంచెం సంబంధించిన రసాయనాలు కలిపి గుట్కాలు కైనాలు తయారు చేస్తారు. ఇది పువ్వు అండి. దాని పువ్వు ఒక్కొక్కటి 30-40 సెంటీమీటర్లు పెరుగుతుందండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. నేను ఒక ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు ఇవి నాకు అక్కడ కనిపించినాయి. నేను చూసినప్పుడు ఏంటని అడిగినప్పుడు ఇలా అని చెప్పినారు. ఇది వైన్ తయారు చేస్తారు, బెల్లం తయారు చేసే దాంట్లో రసాన్ని ఉపయోగిస్తారని చెప్పినారు. అందుకే నేను ఈ వీడియో తీస్తున్నానండి. దీని కాయలు చూడండి ఎలాగున్నాయో, ఎండిపోయినవి కింద రాలిన తర్వాత పట్టుకొని తీసి చూపిస్తున్నాను. ఖైనాలు, గుట్కాలు, బెల్లం తయారీలో, వైన్ తయారు చేయడంలో దీని రసాన్ని వాడతారండి. దీని ఆకులు వచ్చి మన చేపల తోకలు ఉంటాయి చూడండి, అలాగే ఉంటాయి. ఇవి మీడియం కాయలన్నీ, మీడియం పండినవి, ఇప్పుడిప్పుడే పండుతున్నాయి. ఈ ఆకులు వచ్చి చేప తోక అలాగా ఉంటాయి.
पकने के बाद कत्ता में ऐसा, पकने के बाद ऐसा, सूखने के बाद ऐसा, फिर फैक्ट्री में जाता है।
అందుకని దీనిని ఫిష్ టెయిల్ ట్రీ అని కూడా అంటారు. అంటే చేప తోక చెట్టు.